హాయ్ ఫ్రెండ్స్, అందరికీ షల్లం. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈ శారీ ఎలా ఉందో చెప్పండి. అయితే నేను బయటికి వెళ్తున్నాను అనమాట. ఎక్కడికి, ఎందుకు అనేది మీకు వీడియోలో చెప్తాను, ఇప్పుడే చెప్పను అనమాట. ఎందుకంటే మీరు వీడియో మొత్తం చూడాలి కదా, అందుకని. అయితే ఎక్కడికి వెళ్ళేది నేను వీడియోలో చెప్తాను. ఈలోపు మా మిట్టిగాన్ని ఒక లుక్ వేసుకోండి ఎలా ఉన్నాడో. ఆడు ఫేస్ అంతా డల్లుగా పెట్టుకున్నాడు అనమాట. మా మిట్టిగా లాగా ఎవరైనా ఉన్నారా కామెంట్ చేయండి. వాడైతే ఒకటే ఏడుస్తూ ఉంటాడండి బయటికి వెళ్తే చాలు. ఇక మేము వచ్చేదాకా ఏడుపు మాత్రం ఆగిపోదన్నమాట, ఏడుస్తూనే ఉంటాడు. ఎప్పుడు వాడి దగ్గరే ఉండాలంటే ఎలా అవుతుందండి. ఇంక మేమైతే వెళ్ళామన్నమాట, దగ్గరికి వచ్చేసాము. పెట్రోల్ కొట్టించుకొని దగ్గరికి వచ్చేసామన్నమాట. ఇది మెట్రో స్టేషన్ మియాపూర్ అనమాట. ఇది 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇది నడుచుకుంటూ వచ్చిన 10 మినిట్సే పడుతుంది. కమాన్ చూసారా, గుర్తుపట్టారా మీరు? ఇది calvary టెంపుల్. తెలియని వారు అంటూ ఎవరు లేరని అనుకుంటున్నాను ఇప్పటి వరకు అయితే. అయితే ఈరోజు సాటర్డే కాబట్టి మేము అయ్యగారిని కలిసి ప్రేయర్ చేయించుకుందామని వచ్చాము. ప్రేయర్ చేయించుకోవడానికి వచ్చాము. ఇంకో పని కూడా ఉంది, అది వీడియో లాస్ట్ ఎండ్లో చెప్తానన్నమాట. ఇంకా లేట్ అయిపోయిందని తొందర తొందరగా కార్ అక్కడ పెట్టేసి వెళ్ళిపోయాము. వచ్చి కూర్చున్నాము. మా ఆయన అయితే అది స్లిప్ తీసుకురావడానికి వెళ్ళాడు. అది ఉంటేనే అయ్యగారిని కలవడానికి మనకి అవకాశం ఉంటుంది. ఇంకా మేమైతే వెళ్ళి కూర్చున్నాము. అమ్మగారు వచ్చేసి చిన్నపిల్లలకి పేర్లు పెడుతున్నారు. ఎవరికైనా ఆరోగ్య సమస్యలు ఉన్నా కానీ ప్రార్థన చేస్తారనమాట. అలాగే లంచ్ బాక్స్ వచ్చింది. మేము బిర్యానీ తింటున్నాము. వాళ్ళు ఫ్యామిలీలో ఎంతమంది వచ్చారో తెలుసుకొని అందరికి ఒక్కొక్క బిర్యానీ పార్సల్ ఇస్తారనమాట. ఫుడ్ మాత్రం అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. ఎప్పుడైనా సరే బయట తిన్నదానికంటే ఇక్కడ తిన్నదానికంటే చాలా తేడా ఉంటుందన్నమాట. చూసారా ఎంతమంది ఉన్నారో. ఇదంతా బెత్లెహేం హాల్ అనమాట. ఇంకా నార్మల్గా డేస్లో అయితే ఫుడ్ పెడతారు ఇక్కడ. సండే సండే మధ్యాహ్నం పూట చర్చికి వచ్చిన వాళ్ళకి అన్నం పెడతారు ఆ హాల్లో. మేమైతే అక్కడ తినేసి ఇక్కడ ఆడిటోరియం పక్కనే ఉంటుంది అనమాట. ఆడిటోరియంలోకి వచ్చేసాము. ఇందులోకి ఇక్కడ స్పాన్సర్ చేసే వాళ్ళు, బిల్డర్స్ మీటింగ్ అనే వాళ్ళు వస్తారనమాట స్పాన్సర్ చేయడానికి. మేమైతే బిల్డర్స్ మీటింగ్ అని వచ్చాము. అంటే మందిర నిర్మాణానికి స్పాన్సర్ చేసేదన్నమాట. మేమైతే అందుకే వచ్చాము. ఇంకా జనం కొంచెం తక్కువ ఉన్నారని చెప్పేసి మమ్మల్ని ముందు లైన్లో కూర్చోబెట్టారు. జనం చూసారా, వెనక చాలామంది వస్తున్నారు. ఇంకా మేమైతే ప్రేయర్ చేయించుకొని బయటకు వచ్చేసామన్నమాట. ఫోటో కూడా దిగాము. ఆ ఫోటో అయితే ఒక హాఫ్ అన్ అవర్లో ఇస్తామన్నారు. టోకెన్ ముందే వెళ్ళి ఇచ్చేసాము. లైన్లో చూసారా ఎంతమంది ఉన్నారో. వెంటనే ఒక హాఫ్ అన్ అవర్లో ఇచ్చేసారనమాట.
లాస్ట్గా తీసుకున్నాము. చూసారా, ఈ లొకేషన్ అంతా మీరు చూడాలని మేము అంతా వీడియో తీస్తున్నాను అనమాట. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇంకా రిటర్న్ బయలుదేరాము ఇంటికి. వచ్చే దారిలో ఇంకా రిటర్న్ బయలుదేరిన గేట్ దాటాక చూసారా, ఈ కొత్తగా డిజైన్ బాగుంది కదా, ఈ మధ్యనే కట్టారు ఈ డిజైన్. అంతకుముందు పాతది ఉంటుండే, అదంతా కూలగట్టేసి ఇలా కొత్తగా కొత్తగా కట్టారనమాట. చాలా బాగుంది ఈ డిజైను. ఇప్పుడు మేము దిగిన ఫోటోలో కూడా ఇలాగే ఫ్రేమ్ ఉంటుందన్నమాట. ఎవరైనా సరే స్పాన్సర్ చేయాలనుకున్న వాళ్ళు ఇలా డిజైన్ ఉన్న ఫ్రేమ్ తోటి దిగుతారనమాట. చాలా బాగుంటుంది. ఎవరైనా సరే రాండి, కొత్తగా వచ్చే వాళ్ళైనా సరే పాతగా ఉన్న వాళ్ళైనా సరే calvary టెంపుల్ ఖచ్చితంగా మిస్ కాకుండా రండి. మేమైతే ఇంటికి వచ్చేసాము, 7:30 అయింది. ఇంటికి వచ్చేసరికి మా మీటిగాడు ఒకటే బొర్లుతూ ఉన్నాడు. జరసేపు గేట్ తీసి వదిలిపెట్టాము. వాడు కూడా అలసిపోయాడు, మేము కూడా అలసిపోయాము. ఇక నేనైతే అలసిపోయానండి. తెల్లారితే సండే, మళ్ళా చర్చికి వెళ్ళాలి కాబట్టి తొందరగా తిని పడుకోవాలి. ఇంతే అండి బ్లాగు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్.